Hello hi friends, welcome to our channel. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగింది అంటే, హోటల్లో కళ్యాణ్ అప్పు మీడియాకు దొరకడంపై ఇంట్లో పంచాయతీ పెడుతుంది అనామిక. ఇప్పుడు చెప్పండి, ఎప్పటి నుంచి జరుగుతుంది ఈ భాగోతం? ఎన్నాళ్ళ నుంచి ఈ సీక్రెట్గా కలుస్తున్నారు? నన్ను అప్పును ఏం చేయాలనుకుంటున్నారు? హోటల్లో ఇద్దరు కలిసి మీడియాకు దొరికారు. ఇది నేను కల్పించి చెప్పడం లేదు, అందుకు అత్తయ్య గారే సాక్ష్యం అని అనామిక అంటుంది. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? మీ అందరినీ న్యాయం చేయమని వేడుకోవాలా? నా బతుకు నాశనం చేయొద్దని అప్పును బ్రతిమిలాడాలా అని అనామిక అంటుంది. ఎందుకురా ఇలా చేశావు? అందరి ముందు తలెత్తుకోకుండా చేశావు. ఇన్నాళ్ళుగా ఇలా కలుసుకుంటున్నారు, ఎలా బరి తెగించి తిరుగుతున్నారు అని ధాన్యలక్ష్మి అంటారు. ఆవేశపడకు ధాన్యలక్ష్మి, మన పెంపకాన్ని తప్పుబడితే ఎలా ఉంటుందో నాకు తెలుసు. రాజు విషయంలో నేను పశ్చాత్తాపపడుతున్నాను అని అపర్ణ అంటుంది. అవును ధాన్యం, మన కళ్యాణ్ అలాంటి వాడు కాదు. ఏం జరిగిందో అడిగి తెలుసుకుందామని ప్రకాశం అంటే, మా అప్పు కూడా అలాంటిది కాదు. స్నేహం అంటే ప్రాణమిస్తుంది, ఏదైనా ఓపెన్గా చెప్పేస్తుంది. వాళ్ళు అలా ఎందుకు వెళ్ళారో అడుగుదామని స్వప్న అప్పుకు సపోర్ట్ చేస్తుంది. నువ్వు మధ్యలో మాట్లాడకు. నువ్వు రాహుల్ని కావ్య ఇంట్లోకి ఎలా వచ్చారో తెలుసు. అప్పును కళ్యాణ్తో పెళ్లి చేసేందుకు మీ అమ్మ ఎన్ని పన్నాగాలు పన్నిందో నాకు బాగా తెలుసు అని అనామిక అంటుంది. నీకు బాగా తెలుసు, మరి నీ సంగతి ఏంటి? నువ్వు కవిగారిని నీ చుట్టూ తిప్పుకోలేదా? ప్రేమిస్తున్నానంటూ వెంట పడలేదా? నీ తల్లిదండ్రులకు అంతా తెలిసినా నిన్ను కవిగారి దగ్గరికి పంపించలేదా? నువ్వు ఎలా పెళ్లి చేసుకున్నావు? నువ్వు మాట్లాడకు, నీకన్నా పెద్దవాళ్ళ ముందు భాషను సంస్కారంగా మార్చుకుని మాట్లాడు అని కావ్య అంటుంది. ఇది నా జీవితం, నా సమస్య, నాకు అన్యాయం జరుగుతుందని బాధపడుతున్నాను, నాకు ప్రశ్నించే అధికారం లేదా అని అనామిక అంటుంది. లేదు, ఉంది, నీకు అధికారం ఉంది, కానీ అడ్డమైన ఆరోపణలకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నీచంగా నిందలు వేస్తుంటే తల వంచాల్సిన అగత్యం లేదు అని కళ్యాణ్ అంటాడు. నువ్వేంటే అనామిక అని అంటుంటే సైలెంట్గా ఉంటావేంటే అని స్వప్న అడుగుతుంది. కవికి అనామిక పెళ్లి ఎప్పుడైతే అయ్యిందో నేను అంతా మర్చిపోయాను, అది గతం. కానీ ప్రతిసారి కళ్యాణ్తో సంబంధం అంటగట్టినా ఊరుకుంటున్నాను అంటే నా అక్కల కోసం అని అప్పు అంటుంది. ఈ ఇంట్లో నా అక్కలు ఉన్నారు, నేను ఆవేశపడితే వాళ్లకు సమస్య అవుతుందని ఊరుకుంటున్నాను అని అప్పు అంటుంది. హేహే, అక్కలు లేరు, ఆవకాయ బద్దలు లేరు, నీ జీవితం ఇది, ఎందుకు సైలెంట్గా ఉండాలి అని స్వప్న అంటుంది. వాళ్ళు హోటల్లో దొరకడం అనామిక, ధాన్యలక్ష్మి మీడియా అంతా చూశారు. నీ విప్లవ ధోరణి ఆపు అని రుద్రాణి అంటే, మధ్యలో గుంటనక్కలా నీ బోడీ సలహా ఎవరు అడిగారు అని స్వప్న అంటుంది. నేను చాలాసార్లు వార్నింగ్ ఇచ్చాను, నువ్వు ఆపు, ఇది నీ చెల్లెలి తప్పు, తన హద్దుల్లో తను ఉండాలి, కానీ తను లేదు, తన వల్ల ఇంట్లో చాలా గొడవలు జరుగుతున్నాయి, అది తెలిసి కూడా హోటల్కు వెళ్ళిందంటే ఏమనుకోవాలి అని ధాన్యలక్ష్మి అంటే, అదే అనుకోవాలి, అంతే అనుకోవాలి, ఇంకేందే కారణం ఉందని ఎందుకు అనుకోవాలి అని కనకం ఎంట్రీ ఇస్తుంది. ఒక ఆడ మగ మధ్య నువ్వు అనుకునే సంబంధం ఉంటుంది, మీరు పెరిగితే వాతావరణం మీకు ఇలాంటి సంస్కారమే నేర్పింది కదా, అనామికపై ఫైర్ అవుతుంది.
నేను మీకన్నా ఎక్కువ చదువుకోలేదు. నేను మీకన్నా నీచంగా మాట్లాడగలను, నీచంగా నిందలు వేయగలను, అందరి ముందే నీ నాలుకకు కోసి పడేయగలను. ఖబర్దార్ అని కనకం వార్నింగ్ ఇస్తుంది. ధాన్యలక్ష్మి వారిస్తూ ఉంటే ఎవరికి ఇవ్వాలి గౌరవం? నీకా నీ కోడలికా? మీరు ఇలాగే మాట్లాడతారని, ఇలాగే నిందిస్తారని ఎంత చెప్పినా వినని నీ కొడుక్కి ఇవ్వాలా మర్యాద? అసలు ఏం చేద్దామనుకుంటున్నారు నా కూతుర్ని? దాని భవిష్యత్తు ఏం కావాలనుకుంటున్నారు? ఇలాంటి నిందలు వేస్తుంటే రేపు దాని పెళ్లి ఎలా అవుతుందని అనుకుంటున్నారు అని కనకం అంటుంది. ఎన్నిసార్లు దాని శీలంపై మచ్చ వేస్తారు? ఎందుకు ఎన్నిసార్లు పనికి మాలిన పంచాయతీలు పెడతారు అని కనకం ప్రశ్నిస్తుంది. ఏ అనామిక, నువ్వు ఎప్పుడైనా నీ భర్తతో ప్రేమగా ఉన్నావా? సవ్యంగా కాపురం చేసే మొహమేనా నీది? నీ మొగుడు తప్ప ఇంకా పురుగేది లేదా? ఏం పుట్టుక నీది? ఎలా పెంచారు నిన్ను అని కనకం అంటుంది. నా నోరు మూయించడం కాదు, మీడియా అడిగిన ప్రశ్నలు వినే వచ్చావా అని అనామిక అంటుంది. లేదు వినను, ఎందుకంటే నాకు నమ్మకం నా కూతురిపైనే కాదు నీ మొగుడిపైన కూడా. స్నేహం కోసం ఈగ కూడా వాలనివ్వని మనిషి ఇలాంటి వ్యవహారాలు నడిపిస్తుంటే నేను చచ్చినా నమ్మను అని కనకం అంటుంది. ఇంతలో ఆపండి అని రాజు అరుస్తాడు. ఎవరు ఏమనుకున్నా ఇద్దరు హోటల్లోకి వెళ్ళిన మాట నిజం. ఇంతమంది మాట్లాడుతుంటే వాళ్ళెందుకు మౌనంగా ఉన్నారు? వాళ్ళు తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను. కానీ వాళ్ళు వెళ్ళినందుకు కారణం చెప్పకుండా ఇలా నిందలు పడటం ఏంటి అని రాజు అడుగుతాడు. రే కళ్యాణ్, మీరెందుకు అక్కడికి వెళ్ళారు అని రాజు అడుగుతాడు. ఇద్దరు సైలెంట్గా ఉంటారు. నిందలు నిజమైపోతాయి అని ఇందిరాదేవి అంటుంది. నేను చెబుతాను అని కావ్య అంటుంది. ఒక మంచి పని చేయడానికి వెళ్ళారు అని కావ్య అంటుంది. అంటే వాళ్ళు వెళ్ళింది నీకు తెలుసా అని రాజు అడుగుతాడు. తెలుసు, ఎందుకంటే నేను కూడా వెళ్ళాను, మాయ కోసం వెళ్ళాను, నా వల్లే అక్కడికి వెళ్ళారు అని జరిగింది చెబుతుంది కావ్య. వస్తే ఇంకా మాయను వదలవనే అని స్వప్న అంటుంది. అంతా నీ వల్లే, కానీ అక్కడ ఏం జరిగింది అని రాజు అడుగుతాడు. మీకు మాయతో పెళ్లి అవుతున్న రోజే నాకు అసలు మాయ దొరికింది. కానీ నన్ను చూడగానే అసలు మాయ పారిపోవడానికి ప్రయత్నించింది. అది యాక్సిడెంట్, హాస్పిటల్, కోమా, కిడ్నాప్ అని చెబుతుంది కావ్య. ఆ తర్వాత అత్తయ్య అనామిక మీడియాతో వచ్చి రచ్చ చేశారు. అసలు మాయ దొరికితే మావయ్య గారు నిర్దోషాన్ని నిరూపించవచ్చు అని అనుకున్నాను అని కావ్య చెబుతుంది. దాంతో అనామిక చప్పట్లు కొడుతుంది. శభాష్, నీ కుటుంబానికి నాటకాలు ఆడటం మాత్రమే వచ్చనుకున్నాను, ఇలాంటి కథలు కూడా రాయడం వచ్చని తెలిసింది. నీ చెల్లిని కాపాడడం కోసం బాగానే కథ అల్లావని అనామిక అంటుంది. నీ కళ్ళకు అనుమానపు పొరలు కమ్ముకున్నాయి, ఇక నేను భగవంతుడు కూడా కాపాడలేడు అని కావ్య అంటుంది. మారని వాళ్ళ గురించి ఎందుకులే వదినా అని కళ్యాణ్ అంటాడు. ఇక నుంచి అప్పును కళ్యాణ్ కలవకూడదు అని అనామిక అంటుంది. నువ్వు కండిషన్ పెట్టేది ఏంటే? నేను చెబుతున్నాను, ఇంకోసారి కళ్యాణ్ స్నేహితుడిగా బంధువుగా వస్తే కలవనివ్వను, అయినా వస్తే మొహంపైనే తలుపు వేస్తాను అని కనకం అంటుంది. చాలా ఇంతగా అల్లరుపాలై నీ పరువు మా పరువు పోగొట్టుకోవడం అవసరమా అని అప్పును తీసుకెళ్తుంది కనకం. అడ్డంగా దొరికిపోయాక అడ్డమైన కథలు చెప్పి తల్లి కూతుర్లు తప్పించుకుంటున్నారు. కానీ నేను నమ్మను, నీకు భార్య ఉండగా ఇంకో అమ్మాయితో తిరిగేందుకు నీకు మనసెలా వచ్చింది కళ్యాణ్? అసలు నీకు ఎవరి బుద్ధులు వచ్చాయో అని సుభాష్ని ఇండైరెక్ట్గా అంటుంది అనామిక. అంతా షాక్ అవుతారు. అనామిక నోర్మోయ్, నువ్వు ఎంత, నీ బతుకెంత, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావా? పిచ్చి పిచ్చిగా ఉందా? ఇక్కడ కొడితే పుట్టింట్లో వెళ్ళి పడతావు, నీ మొహం నాకు చూపించకు, వెళ్ళు అని ఫైర్ అవుతుంది ఇందిరాదేవి. ధాన్యలక్ష్మిని కోడలికి కాస్త బుద్ధి చెప్పు, ఎవరితో ఎలా మాట్లాడాలో అని ఇందిరాదేవి అంటుంది. ఇంతట్లో ఎపిసోడ్ ముగుస్తుంది. ఇంకా నెక్స్ట్ కమింగ్ అప్లో అయితే రాజు కావ్య కారులో వెళ్తుంటే రౌడీల నుంచి తప్పించుకున్న మాయ వెనక పరిగెత్తుకుంటూ వస్తుంది. అది చూసిన కావ్య కారు ఆపమని చెబుతుంది. దాంతో రాజు కారు దిగి మాయను చూస్తాడు. కట్ చేస్తే దుగ్గిరాల ఇంట్లో మాయ ఉంటుంది. ఇప్పుడు మాయ ఏం చెబుతుందో విన.